వెయ్యి తలలు కలిగిన జగన్నాథుని బొడ్డులో బంగారు పద్మం, బంగారు పద్మంలో చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ యొక్క మానసపుత్రుల్లో కన్నుల్లోంచి అత్రి మహర్షి పుట్టినాడు. ఆ అత్రి మహర్షికి చంద్రుడు దయించినాడు. ఆ చంద్రుడిని ఉపనయనం చేసి బృహస్పతి దగ్గరికి వేద విద్యలు నేర్చుకోవడానికి పంపించినాడు. 12 సంవత్సరాలు అయిపోయింది. ఈ యొక్క పీజీ చేస్తే అయిపోయాయి ఒక సంవత్సరం. ఈ లోపల దేవేంద్రుడు ఉత్తరం రాసి వాయుదేవునితో పంపించాడు బృహస్పతి, గురుదేవా రాజసూయాగం భరించందలంచిది వచ్చి నిర్విఘ్నంబుగా నా యాగమ్మును సంరక్షింప నీదే భారంబు సుమ్మా. గురుదేవా 20 రోజులు రాజయాగం చేస్తున్నాను నేను, దేవలోకం వచ్చి యజ్ఞాన్ని నివర్తించ భారం నీదే అని చెప్పినాడు. బృహస్పతి దేవగురువు పోవాలి కదా, మరి ఎలా, మన ఆశ్రమం బాధ్యత ఎవరికైనా అప్పచెప్పాలి కదా. ఇప్పుడు చంద్రుని పిలిచినాడు. చంద్రా, నేను యజ్ఞము నుండి తిరిగి వచ్చినంత వరకు తారను సంరక్షింపుచు ఆశ్రమమును రక్షించి నా కుమారునిగా ఉండుము చంద్రా. అలాగే గురుదేవా అన్నాడు. పాపం ఏం చేస్తాడు మరి. శుక్రాచార్యుడు ఎప్పుడైతే బృహస్పతి వెళ్ళిపోయినాడో శుక్రాచార్యుల వాళ్ళ కామరూపంలో వెళ్ళి తార హృదయంలో వచ్చి కామ ప్రేరణ కలిగించి మెల్లగా చంద్రుని బలాత్కారం చేసింది. వనిత తనంతట తానై వలిస్తే ఇంత నిరాకరణ చేస్తావా చంద్ర, ఎందుకు నీ అందం, ఎందుకు నీ యవ్వనం కాల్పన నీ మాటలతోని మరిగించి ఇంకేముంది, చంద్రుని వశం చేసుకొని ఇద్దరు చంద్రుడు తారా చంద్రుడు ఇద్దరు వెళ్ళారు. 20 రోజులకు అయ్యగారు వచ్చే వరకు ఆశ్రమం ఖాళీ, భార్య ఖాళీ. ఓ పెద్ద పంచాయతీ జరిగింది, ఎంతోమంది పోయినారు, అంతమంది వాపసు కొట్టాడు. ఆఖరు బ్రహ్మదేవుడు వచ్చాడు జడ్జిమెంట్. ఆ యొక్క బ్రహ్మదేవుడు చెప్పినాడు, తారా ఇది న్యాయమేనా, చంద్ర ఇదేం పని, పంపి నేను తీసుకువచ్చే కనుక నేను పంపమంటావా, అదే వచ్చింది దాని బొమ్మను నేను వద్దన్నానా? విష్ణుమూర్తితో చెప్తాను అనగానే బలాత్కారంగా తీసుకువచ్చి తారను అప్పచెప్పాడు బృహస్పతికి. వచ్చిన ఆమెకి ఏదో కాంప్రమైజ్ అయి ఉంటే అయిపో కదా, లేదు. ఛీ దుర్మార్గురాల, సిగ్గొక ఇంతలేక ఛీ బతుకు పాడుగా, సిగ్గొక ఇంతలేక చలవేడియ వెలచేడియ భంగిని ధర్మకిత్తులను బొగ్గులు చేసి జారు శశిన్ పొంది కటకటా కడుపేల తెచ్చుకొంటివే చనటి ఎగ్గుదలంపగావలదే మానవతులు నిన్ను చూచి మెత్తుల ఇప్పుడు కడుపు దించుకొమ్ము. సిగ్గులేదు మానం లేదు నీకు, చంద్రుని ఎత్తుకొని వెళ్ళి గర్భం ధరించావు కదా, ఛీ ఇప్పుడు గర్భస్రావం చేసుకోని తిడుతూనే ఉన్నాడు అయ్యగారు. ఆయన ఇటో ఈయన ఇటు తిట్టినప్పుడు అటు వెళ్ళిపోతున్నది. వారం 10 రోజులు కాగానే పండు లాంటి కొడుకు పుట్టాడు, చక్కగా ఉన్నాడు అందంగా. ఈమె మీద తిట్టుడు పోయింది, చంద్రుడు వచ్చాడు, ఇటు బృహస్పతి నా కొడుకు అంటే నా కొడుకు.
ఎవరి కొడుకో ఎవరికి తెలవాలి? తల్లికి తెలుస్తుంది. ఆమె చెప్పుడు లేదు. మళ్ళా కాంప్లైంట్ బ్రహ్మదేవుని దాకా పోయింది సుప్రీంకోర్టు. బ్రహ్మ వచ్చాడు, తారా చెప్పవే, సిగ్గు నీ సిగ్గు చితిక, చంద్రుడిని ఎత్తుకొని వెళ్ళిపోయినాడే, నీ సగం సిగ్గు పోయింది, గర్భం ధరించినాడే మిగిలిన సిగ్గు కూడా పోయింది, చెప్పరాదా? చంద్రుడికే కన్నదాన అనగానే చంద్రుడికి ఇచ్చారు. చంద్రుడికి ఆ కొడుకునిచ్చాడే రాజా, వాని పేరు బుధుడు. ఆ బుధునికి సుద్యుమ్నుడు అనేటువంటి ఒక సూర్యవంశరాజుకు ఆడిదానిగా మారినప్పుడు, స్త్రీగా మారినప్పుడు ఈ బుధుడికేను ఆ యొక్క ఇలాకన్యకి ఇద్దరికి కూడా ప్రేమ వివాహం జరిగింది. తద్వారా వాళ్లకు మంచి చక్కటి కుమారుడు పుట్టినాడు. అంటే చంద్రుని మనవడు పుట్టాడు. మరి వాని పేరు చక్కటి పేరు పెట్టారన్నమాట. ఆయనే మహానుభావుడైనటువంటి ఒక పురూరవ చక్రవర్తి అయినాడు. పురూరవ చక్రవర్తి నవయవనంలో ఉండి రాజ్యాన్ని పరిపాలిస్తుంటే ఈయన అందాన్ని దేవలోకంలో దేవవేశ్య అయినటువంటి ఊర్వశి తెలుసుకుందట. అది రెండు గొర్రె పెట్టెలను పెట్టుకొని ఈయన ఉద్యానవనంలో వచ్చి కాళ్ళ గజ్జలు గలగలు వంటంగా తిరుగుతుందట. ఈయన సాయంకాలం వెళ్ళి అక్కడికి పోయే వరకు అది కనబడ్డది. వనిత ఎక్కడ నుండి రాక, పురూరవుడు అంటున్నాడు, వనిత ఎక్కడ నుండి రాక మనకిద్దరిందగు నీకు దక్కిది మృక్కడి వచ్చనే అలరు ములుకుల వాడడిదంబు త్రిప్పులే వనితా. ఆహా, మన్మధుడు పూలబాణాలతో నన్ను కొట్టి పారేస్తున్నాడు, వాని చేతిలో చావకముందే నన్ను అనుగ్రహించు తరుణి అన్నాడు. అయ్యా నిన్ను పెళ్లి చేసుకుంటాను, వివాహం చేసుకుంటా కానీ నీతో ఉంటా కానీ చూడొక షరతు నీకు నా కండిషన్, ఈ రెండు గొర్రె పట్టేళ్లను నువ్వు కాపాడకున్నా దిగంబరంగా నువ్వు నా కంటికి కనబడ్డా కానీ నీకు నాకు డైవర్షన్. ఈ గొర్రె పొట్టేళ్ళను కాపాడు చక్రవర్తికి లెక్క, వస్త్రం లేకుండా దీని ముందర ఎందుకుంటా నేను అని అనుకున్నాడు. 4 మాసాలు గడిచిపోయినాయి. కామభోగాలు అనుభవిస్తున్నాడు ఊర్వశితోని. అక్కడ దేవేంద్ర లోకంలో చూశాడు, 1 2 3 4 ఏది మరి? రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ నలుగురు కదా. ఊర్వశి లేదు. అరే ఊర్వశి ఎక్కడికి పోయింది? అప్పుడు చెప్పారు, అయ్యా భూలోకం పోయింది. పూర్వం దగ్గర పట్టుకురాబండి. గంధర్వులు వచ్చి అర్ధరాత్రి వేళ ఆ రెండు గొర్రె బిడ్డలను పట్టకపోతుంటే బే బే అని అరుస్తున్నాయి. పక్కకే ఉన్నాడు పూర్వ చక్రవర్తి. అప్పుడు అడిగింది, ఏమయ్యా నా బిడ్డలను దొంగలు ఎవరో ఎత్తుకోబోతున్నారు, అరుస్తున్నాయి నా బిడ్డలు, నా గొర్రె బిడ్డలను తీసుకువచ్చి అప్ప చెప్పు. మంచి నిద్రలో ఉన్నాడు పూర్వ చక్రవర్తి. వినబళ్ళ. పగతురు దొంగలరే పగ మగటిమి వాడింపలేక మగతనమెల్లన్ మగువల కౌగిట చూపెడు మగవాడవుడ కంటె మగడు మగుడొప్పున్.
ఏటికి నీ రాజరికం ఏటికి మొరవెట్ట పశువులా దొరకడ ఓ ఆడదని లేచి దొంగల గిటవు బెడలంగా శవము క్రియ ఉండేదవేమయ్యా. ఏటికి నీ రాజరికం, నీ రాజరికం చక్రవర్తి ఎట్టయినవా నువ్వు? ఆడదాన్ని అబలను నేను మొరబెడుతుంటే గుర్రబట్టి నిద్రపోతున్నావా? కఠినమైన మాటలను విని పాపం నిద్రలో ఉన్నది పరిచేసి కళ్ళు నలుచుకుని లేచి వెళ్ళి ఆ గొర్రె పొట్టలను, ఆ గంధర్వులను జయించి గొర్రె పొట్టలను తీసుకొని వచ్చాడు. కానీ ఈ లోపల నిద్రలో బట్ట వదలవుతుంది కదా, ఇట్లా సహజం కదా. పోయినాడు వాళ్ళని జయించి వచ్చాడు, కానీ దిగంబరంగా వచ్చాడు. ఆప్షన్ మొదలే చెప్పేది, డింగన మాయమైపోయింది ఊర్వశి. ఆ ఊర్వశి వెనకాల బయట వెళ్ళాడు స్వర్గానికి. దాని పాదాలు పట్టుకున్నాడు. నిన్నేమన్నా అన్నానా, కఠినమైన మాటలు అన్నానా, కొట్టానా, తిట్టాను, ఏమన్నా అన్నా, నువ్వు లేకుంటే నేను బతకలేను ఊర్వశి. ఇప్పుడు దశించుకు ఏమయ్యా మగువలకింత లొంగిపోతావా? మగువలకింత లొంగెదవు మగవాడివే నీవు, పశువు మాడికిన్ వగవందగవే, మానుష పశువును మృగములుగా నీలోయుగా కమేలని దినునే. ఆడవాళ్ళకు లొంగిపోయేవాడు నువ్వేం చక్రవర్తివయా? నువ్వేమన్నా తిట్టు ఏమన్నా కొట్టు కానీ నిన్ను విడిచి నేను ఉండలేను ఊర్వశి. దానికే పాపం అనిపించింది పాపం. చూడవయ్యా చక్రవర్తి, మేము దేవతా వేశ్యలం, మాకు వాయువరసలు ఉండవు. సరే నువ్వు బతినాడుతున్నావు కనుక నా గర్భంలో నీ కొడుకులు పెరుగుతున్నారు, ఏడాది ఆగిరా నా కొడుకులను ఇస్తాను పొమ్మన్నది. భూలోకం వచ్చి పురోచక్రవర్తికి పెద్ద యజ్ఞం చేసి సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ సర్వలోకం పోయి ఆ ఊర్వశి గర్భంలో ఉన్నటువంటి ఒక పిల్లవాళ్లను ఆయువు, శృతాయువు, సత్యాయువు, రయుండు, జయుండు, విజయుండు అనగా ఆరుగురు పుత్రులు. అందులో పెద్ద కొడుకు కుశుని, పెద్ద కొడుకైన వానికి కుశుడనే వాడు పుట్టాడు. కుశుడు కుశాంబుడు, ధూర్తయుడు, వసువు, కుశనాభుండని వాళ్ళు నలుగురు సంభవించారు. అందు కుశాంబుడికి గాధి అనేవాడు పుట్టి పెద్దగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ గాధి అనేటువంటి మహానుభావుడికి ఒకే ఒక ఏకైక పుత్రిక సత్యవతి అనేటువంటి పుణ్యాత్మురాలు పుట్టింది. కూతురుకు పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాడు. కానీ అప్పుడు సంబంధాలు ఇంకా వచ్చులేదు. ఏమయ్యా నీ బిడ్డని ఇస్తావా అని అడిగే రోజులు అవి. అవే రోజులు మళ్ళా వస్తున్నాయి, చక్రమేనా అది. అయితే గురుకులాన్ని నుంచి గురువాక్యం తీసుకొని రుచికుడు అనే బ్రాహ్మణోత్తముడు వచ్చాడు ఈ గాది మహారాజు దగ్గరికి. ఏమయ్యా నీ కూతుర్ని ఇస్తావా, నేను పెళ్లి చేసుకుంటాను, నా కూతురు కావాలా? అయితే 1000 గుర్రాలను, గుర్రం తెల్లగా ఉండాలి, ఒక చెవులు తోక నల్లగా ఉండాలి, 1000 గుర్రాలు నాకు కన్యాశుల్కం ఇస్తే నా బిడ్డని ఇస్తాను, ఒక గుర్రం తక్కువ నేను ఇయ్యను అన్నాడు. వరుణదేవుని ఉపాసన చేసి ఆ రుచికుడు 1000 గుర్రాలను తీసుకొచ్చి మామగారికి ఇచ్చాడు. శబాష్, వీడు నా కూతుర్ని కాపాడుతాడు అనే నమ్మకం కలిగింది గాదికి. శుభముహూర్తంలో పెళ్లి చేసినాడు. రోజులు గడుస్తున్నాయి. ఒక్కనాడు రుచికుడు యజ్ఞానికి పోతుంటే సత్యవతి అన్నది, ఏమండి ఏమండి, మా అమ్మకు కూడా మగ సంతానం లేదు, మనకు కూడా ఒక మగ సంతానం కలగాలి కనుక 2 చెరువులు తీసిపెట్టండి మీరు యజ్ఞం చేస్తున్నప్పుడు అంటే పరమాత్మగా నివేదన చేసినటువంటి ప్రసాదం.
రెండు చెరువులు తీసుకువచ్చాడు. తరుణి, ఇగో ఈ చెరువు నువ్వు తిను, ఇగో ఈ చెరువు మీ అమ్మకి ఇయ్యి, అలా పెట్టండి అనేది రెండు చూసింది, పెట్టింది. ఆశ్రమ పనులు చేసుకుంటూ చేసుకుంటూ తల్లికిచ్చే చెరువు తాను తిన్నది, తను తినేది తల్లికిచ్చింది. మిస్ అయిపోయింది అనమాట. అది తెలుసుకున్నాడు రుచికుడు. అయ్యయ్యో ఎంత పని చేశావే సత్యవతి, తల్లి చెరువు నీవు దాల్చి నీ చెరువు తల్లి పాలనిడితివి తరళ నేత్ర, కొమ్మ ఇంక నీకు క్రూరుండు బుట్టు మీ అమ్మ బ్రహ్మ విధుని అనగునిగనును పొమ్మా. నువ్వు తినే తినక మీ అమ్మకెందుకు ఇచ్చావు? మీ అమ్మ సజ్జనుని కంటది, సాత్వికుణ్ణి. మరి నీకు క్రూరుడు పుడతాడు పొమ్మన్నాడు. అనగానే ఏడుస్తుంది సత్యవతి. తొలుచూడు కానుపు మొదటి సంతానం ఇటువంటి క్రూరుడు పుడితే నేను ఎలా భరించగలనండి పదాలు పట్టుకొని ఏడ్చింది. భార్య ఏడుపును పాపం అని, నీ కొడుకు సజ్జనుడే పుడతాడు కానీ నీ మనవడు క్రూరుడై పుడతాడు పొమ్మన్నాడు. ఇప్పుడు కంప్యూటర్లో అయిపోయినాయి గడిచి ఎలాంటి అలాగేనా అని మనకు డౌట్. అవును మరి ఋషి కూడా ఆ విధంగా ఉంటే మనం పూర్వ ఋషులు వాక్సిద్ధి వాక్సిద్ధి మరి ఎలా వస్తుంది? తపస్సు చేస్తే వస్తుంది. ఏమిటా తపస్సు? అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్. ఉద్వేగపూరితమైన మాట మాట్లాడకుండా సత్యంగా, ప్రియంగా, హితంగా, మితంగా మాట్లాడుకుంటూ స్వాధ్యాయనం సద్గ్రంథ పఠనం ఎవడైతే చేస్తూ ఉంటాడో వాడికి వాక్సిద్ధి కలుగుతుంది. వాడు ఏదంటే అది అవుతుంది అని చెప్పి ఏది పడితే అది అనరు వాళ్ళు మహాత్ములు. నీ కొడుకు సజ్జనుడు పుడతాడు కానీ మనవడు క్రూరుడు పుడతాడు బొమ్మన్నాడు పరీక్షిత్ మహారాజా. ఆ క్రూరుడే, ఆ కొడుకేమో జమదగ్ని మహర్షి, ఆ క్రూరునిగా పుట్టినటువంటి జమదగ్ని మహర్షి కొడుకే మరి పరశురాముడయ్యా. 21సారి రాజులందరినీ కూడా ధారణికి బలి చేసినాడు ఆ మహానుభావుడు, ధర్మ సంస్థాపన చేసినాడు అన్నాడు. 24 అవతారాల్లో భార్గవరామావతారం ఒకటి.